నాటుకోళ్లలో వచ్చే గురక తెగులకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. తెగులు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎలా నివారించాలి, ఎలా వైద్యం చేయాలి, మిగతా నాటుకోళ్లకు తగలకుండా ఎలా జాగ్రత్తలు చేసుకోవాలి, తెగులు లక్షణాలు ఎలా ఉంటాయి? లక్షణాలు తెగులు లక్షణాలు నో నోరు జిగురుగా ఉంటుంది, ముక్కు తడిగా ఉంటుంది, నోట్లో నుండి గురక సౌండ్ వస్తుంది, మేతలు ఎక్కువగా మేయవు. అన్ని వయసు ఉన్న నాటుకోళ్లకు కూడా ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. కోళ్లకు తుమ్ములు వస్తుంటాయి. పుంజులకి పెట్టెలకి కూడా ఈ వ్యాధి లక్షణాలు కనిపిస్తాయి. ముఖాలు వాపు ఉంటుంది. ఇది అంటువ్యాధి. దీనికి ట్రీట్మెంట్ ఏం చేయాలంటే, కోడికి జబ్బు తగిలిన కోడికి, పెద్ద కోడి అయితే వన్ ఎంఎల్, చిన్న కోడి అయితే హాఫ్ ఎంఎల్, ఇది రోజు ఒకసారి ఫైవ్ డేస్ వాడాలి. మిగతా కోళ్ళకు కూడా, జబ్బులు లేని కోళ్ళకు కూడా ఆ మందులు అప్పటి వరకు ఈ కోడి తిరగడం వల్ల వాటికి కూడా మైల్డ్గా సోకుతుందేమో అని భయంతో మనం ఇది కూడా మిగతా కోళ్ళకు కూడా ఒక త్రీ డేస్ ఇవ్వండి. వన్ లీటర్ వాటర్లో ఓ వన్ లీటర్ వాటర్లో వన్ ఎంఎల్ వేసి వాటర్లో ఒక త్రీ డేస్ ఇవ్వండి. దీంతోపాటు జబ్బు తగిలిన కోళ్ళన్నీ ఒక చోట, జబ్బులు లేని కోళ్ళన్నీ ఒక చోట పెట్టుకోండి. పెట్టుకొని జబ్బు తగిలిన కోడి జ పెట్టుకొని ఒక టెన్ ఒక ఫైవ్ లీటర్స్ వాటర్లో ఒక five to ten M L, five litres వాటర్లో టెన్ ఎంఎల్ వేసి కోళ్ళు తిరిగే చోట కోళ్ళ మీద ఇది స్ప్రే చేసుకోండి. డైలీ ఒకసారి ఫైవ్ డేస్ చేయండి జబ్బు తగిలిన కోడికైతే. జబ్బులు లేని కోడికైతే త్రీ డేస్ చేయండి. మన షెడ్లోకి, మన పాకలోకి కానీ, ఎవరైనా మందలోకి కానీ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే ఒక టెన్ లీటర్స్ బకెట్ వాటర్లో ఓ ట్వంటీ ఎంఎల్ మందు వేసి కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి రమ్మని చెప్పండి. ముందు జాగ్రత్తలు. ఇది అంటువ్యాధి. ఇది అంటువ్యాధి అవడం వల్ల ఒక ముందుగానే కోడికి జబ్బు తగిలితే ఆ కోడిని మందలోంచి దూరంగా పెట్టండి. ఇది ముందుగా ఏంటంటే కోడికి ప్రతి నెల పాముల మందు అనేది ఖచ్చితంగా వేయాలి. చాలా వరకు జబ్బులు కోళ్ళు పాములు పాములు ఉండడం వల్ల, కడుపులో పాములు ఉండడం వల్ల వస్తాయి. దీనికి వ్యాక్సిన్ కూడా ఉందండి. విహెచ్సిఆర్ సిఓఆర్ ఫోర్ అనే వ్యాక్సిన్ కూడా ఉంది. ఈ వ్యాక్సిన్ ఇరవై ఒక్క రోజులు దాటిన పిల్లకి చేపించుకోవాలి. ఇరవై ఒక్క రోజులు దాటిన పిల్లకి zero point two five M L చర్మం కింద చర్మం చర్మానికి చేయాలి, మెడ కింద చర్మానికి చేయాలి. ఆరు అదే ఆరు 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 నెలలు దాటితే ఆ కోడికి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చర్మం కింద చర్మం కింద ఇక్కడ మెడ దగ్గర జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చేయాలి ఆరు నెలలు దాటిన కోడికి. షెడ్లు పరిసరాలు అన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మేత నీళ్లు కోళ్లకు అవైలబిలిటీలో ఉంచాలి. ఫ్రెష్ వాటర్, మన వాటర్ కూడా ఎప్పుడు ఫ్రెష్ వాటర్ మెయింటైన్ చేయాలి. మేత తొట్టులు, నీళ్ళ తొట్టులు క్లోరిన్ వాటర్తో శుభ్రంగా కడిగేయాలి ప్రతిరోజు కూడా.
మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉన్నా, ఏమైనా ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా కావాలనుకుంటే నా వాట్సాప్ నంబర్ కింద డిస్క్రిప్షన్లో పెడతాను, నాకు వాట్సాప్ చేయండి.